హాయ్ అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి ulava charu రెసిపీ అండి. ఉలవలను ఉడికించే పని లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో అద్భుతమైన టేస్ట్తో ఈ రెసిపీని చూపించబోతున్నాను. నవధాన్యాలలో ఒకటైన ఈ ఉలవల్లో protein, fibre, calcium, phosphorus, fibre లాంటి పోషకాలు అధికంగా ఉంటాయి. దీర్ఘకాలం పాటు అనారోగ్యంతో బాధపడి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వారు తరచుగా ఉలవలను తీసుకున్నట్లయితే త్వరగా జీర్ణశక్తి మెరుగుపడుతుంది. అధిక బరువు సమస్య నుండి బయటపడాలంటే ఈ ఉలవలకి మించిన ఔషధం మరొకటి లేదని చెప్పొచ్చు. అలాగే స్త్రీలకు సంబంధించిన ఋతుక్రమ సమస్యల నుండి విముక్తి కోసం ఈ ఉలవలను తరచుగా తీసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ ఉంటాయి. వీటిలో ప్రోటీన్ అధికంగా ఉంటుంది కాబట్టి ఎదిగే పిల్లలకు మంచి పోషకాహారం అని చెప్పొచ్చు. ఇలా ఎన్నో ఔషధ విలువలు కలిగిన ఉలవలతో గుగ్గిళ్ళు, ulava charu, ఉలవకట్టు వంటి ఎన్నో రెసిపీస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ulava charu ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం పావు కప్పు వరకు ఉలవల్ని తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోండి. ఇవి ఓవర్గా డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. క్లాత్తో తడి లేకుండా తుడిచినా సరిపోతుంది. ఇలా ఆరబెట్టుకున్న వీటిని ఒక ప్యాన్లోకి వేసేసి సన్నని సెగ మీద వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే మీరు తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసేయండి. ఇవి రెండింటిని కూడా కలుపుతూ వేయించుకోండి. ఇలా వేయించుకున్న వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసేయండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడిని కూడా వేసేయండి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. చూసారా, ఇది కొంచెం బరకగా ఉంది, అందుకని చెప్పేసి ఇక్కడ తగినన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. బరకగా ఉన్నట్లయితే ulava charu యొక్క టేస్ట్ కానీ టెక్చర్ కానీ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అందుకోసమని ఫైన్గా మిక్సీ పట్టేసేయండి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నుండి రసం తీసి ఒక బౌల్లోకి వేసేయండి. ఇందులోనే 2 కరివేపాకు రెమ్మలు కాడలతో సహా వేసేయండి. ఇలా వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసేసి ఒక 2 నిమిషాలు మరిగించండి. ఇలా మరిగించిన తర్వాత వేయించి మిక్సీ పట్టిన ఉలవల మిశ్రమాన్ని ఇందులో మొత్తం వేసేయండి. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా తగినన్ని వాటర్ని యాడ్ చేయండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా సరిపోయాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మరిగించండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే ulava charu పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లోనే మరిగించండి. 15 నిమిషాల తర్వాత ఈ కన్సిస్టెన్సీకి వస్తుందండి. మీరు కావాలంటే ఇంతకంటే థిక్నెస్ వచ్చేంత వరకు కూడా మరిగించుకోవచ్చు, అది మీ చాయిస్. నాకైతే ఇలా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. పోపు చేయడం కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే లైట్గా దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పసుపు వేసేసి ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని మరిగించుకున్న ఉలవచారులో వేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ulava charu అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ulava charu వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.